ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన 10 రోజుల్లోనే కేంద్రం శుభవార్త చెప్పింది. అమరావతికి సంబంధించి గుడ్ న్యూస్ చెప్పింది. రైల్వే శాఖ ఆగమేఘాలపై అమరావతి రైల్వే లైన్ కోసం ముందడుగు వేసింది. ఈ లైన్కి సంబంధించి భూసేకరణకు గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చింది. చంద్రబాబు ప్రభుత్వము రాజధాని అమరావతిపై ఫోకస్ పెట్టడంతో వెంటనే అక్కడ కొత్త రైల్వే లైన్కు క్లియరెన్స్లు ఇవ్వబోతున్నారు. గతంలో రాష్ట్రం వాటా ఇవ్వాలి, భూసేకరణ వ్యయం భరించాలని చెప్పింది రైల్వే శాఖ. ఇప్పుడు పూర్తిగా తమ నిధులతోనే ఈ లైన్ నిర్మాణానికి కేంద్రం ఓకే చెప్పింది. ప్రధానంగా ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు మధ్య భూసేకరణకు ప్రత్యేక ప్రాజెక్టుగా గుర్తించారు. ఈ మేరకు గెజెట్ నోటిఫికేషన్ జారీ చేసింది కేంద్రం. విజయవాడ, గుంటూరు రైల్వే లైన్లతో ఏపీ రాజధాని అమరావతికి కనెక్టివిటీ కోసం ఈ కొత్త రైల్వే లైను 2017-18లో మంజూరైంది. ప్రధానంగా ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు మధ్య 56.53 కిలోమీటర్ల మేర డబుల్ లైన్, అలాగే అమరావతి, పెదకూరుపాడు మధ్య 24.5 కిలోమీటర్ల సింగిల్ లైన్కు కసరత్తు చేస్తున్నారు. అంతేకాదు, సత్తెనపల్లి, నరసరావుపేట మధ్య 25 కిలోమీటర్లు సింగిల్ లైన్కు కూడా కలిపితే మొత్తం 166 కిలోమీటర్ల మేర కొత్త లైన్కు ఆమోదం తెలిపారు. అయితే ఈ 5 ఏళ్లు ఆ లైన్లకు సంబంధించి ముందడుగులు పడలేదు. తాజాగా ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పాటుగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడంతో రైల్వే శాఖ కూడా రంగంలోకి దిగింది. ఈ ప్రాజెక్టులో భాగంగా ప్రధానంగా ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు మధ్య 56.53 కిలోమీటర్ల మేర డబుల్ లైన్ నిర్మాణం చేయాలని భావించారు. దాని బదులు మొదట సింగిల్ లైన్ నిర్మాణానికి సిద్ధమైంది. ఈ లైన్కు గుంటూరు, పల్నాడు, కృష్ణా, ఖమ్మం జిల్లాల పరిధిలోని 450 హెక్టార్ల మేర భూసేకరణ చేయబోతున్నారు. ఈ సింగిల్ లైన్ నిర్మాణానికి భూసేకరణ కోసం 2600 కోట్లు ఖర్చు అవుతుందని ప్రాథమికంగా అంచనా వేసింది రైల్వే శాఖ. అంతేకాదు, ఈ కొత్త రైల్వే లైను విజయవాడ హైదరాబాద్ లైన్లో ఎర్రుపాలెం దగ్గర మొదలై అమరావతి మీదుగా గుంటూరు విజయవాడ లైన్లోని నంబూరు దగ్గర కలుస్తుంది. అలాగే ఎర్రుపాలెం దగ్గర 9 కొత్త స్టేషన్ల నిర్మాణాలు చేయబోతున్నారు. పెద్దాపురం, చిన్నరావుపాలెం, గొట్టుముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, అమరావతి, తాడికొండ, కొప్పురావూరులో ఈ స్టేషన్లు నిర్మిస్తారు. ఈ 9 స్టేషన్లలో పెద్దాపురం, పరిటాల, అమరావతి, కొప్పురావూరు పెద్ద స్టేషన్లుగా నిర్మించాలని భావిస్తున్నారు. వీటిలో కూడా అమరావతిని ప్రధాన స్టేషన్గా ఉండనుంది. అయితే పరిటాల స్టేషన్ దగ్గర ఎక్కువ గూడ్స్ రైలు నిలిచేలా ప్లాన్ చేశారు. ఈ లైన్లో భాగంగా కృష్ణానదిపై కొత్తపేట, వడ్డమాను మధ్య 3 కిలోమీటర్ల వంతెన కూడా నిర్మించనున్నారు. మొత్తానికి అమరావతి రైల్వే కనెక్టివిటీకి ముందడుగు పడడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.